ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, నీకు ఒక అపాయం అనేది పొంచి ఉందమ్మా. ఒక ప్రమాదం నీ వైపు వాయు వేగంతో దూసుకువస్తుంది. ఇక నీకు అస్సలు సమయం లేదు తల్లి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది విను. నా ఈ మాటలు నువ్వు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశావు అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను. కాబట్టి జాగ్రత్తగా నీ Sai చెప్పేది కాస్త మనసు పెట్టి విను. ఇది నీకోసమే, నీ జీవితం బాగుండడం కోసమే. విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఎందుకు ఇంతలా బాబాగారు చెప్తున్నారో, ఇలా ప్రతిదీ కూడా మనం స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఇక నీకు అస్సలు సమయం లేదు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసిందమ్మా. నీ వైపున ప్రమాదం అనేది ముంచుకొచ్చేస్తుంది. వాయు వేగంతో నీ వైపుకు దూసుకొచ్చేస్తుంది బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నేను కూడా ఏమీ చేయలేను. ముందుగానే నీకు ఈ సందేశాన్ని హెచ్చరించడానికి పంపుతున్నాను తల్లి. మరి నా ఈ హెచ్చరికను నువ్వు విని జాగ్రత్త పడాలి. ఏది ఏమైనా సరే తల్లి, ఈ ఒక్కరోజే సమయం ఉంది కాబట్టి నా మాటలను పెడచెవిన పెట్టకుండా మనసు పెట్టి వినమ్మా. ఇక నువ్వు దేనికి కూడా బాధపడాల్సిన అవసరం ఉండదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. అందుకే నువ్వు తరువాత బాధపడకుండా ఉండాలి అంటే ఈ మాటలను జాగ్రత్తగా ఆఖరి వరకు వినాల్సిందే. అప్పుడే కదా నీ జీవితం మారుతుంది చెప్పు బిడ్డా. నీ జీవితంలో ఇక సుఖ సంతోషాలు రాబోతున్నాయి. అలానే నీ జీవితంలో వెలుగుని నింపబోతున్నాను. సరిగ్గా ఒక్క రోజులో నువ్వు మంచి అదృష్టాన్ని పొందే మార్గాన్ని కూడా నీ తండ్రిగా నేను చెబుతాను తల్లి. కాస్త మనసు పెట్టి నా ఈ మాటలు వింటావు కదా. నీ Sai చెప్పే మాట ఏది కూడా పొల్లుపోదని, అక్షరం అటు ఇటుగా వెళ్ళదు అని నీకు కూడా తెలుసు కదా. ఇక ఏమాత్రం కూడా భయపడకుండా జాగ్రత్తగా నీ బాబాపై నమ్మకంతో ఇది వినమ్మా. ఏంటి బాబా ప్రమాదం? ఏంటి బాబా అసలు ఏం జరగబోతుంది బాబా? నన్ను మీరే కాపాడాలి. ప్రమాదం అనగానే నా గుండె హడలెత్తిపోతుంది బాబా, నాకు భయంగా ఉంది, ఏమవుతుంది అని ఆశ్చర్యంగా అడుగుతున్నావు కదా.
చూడమ్మా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా ఇంకా కొన్ని రకాలైనటువంటి కొత్త కొత్త బాధలు, కొత్త సమస్యలు నీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. అందుకే నిన్ను హెచ్చరించడానికే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. ఆ అవకాశంని నువ్వు తెలుసుకొని వాటి నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడాలి తల్లి. ఆ కష్టాలు ఏవీ రాకుండా నీకు నువ్వే జాగ్రత్త వహించాలి. బాబా పెద్ద ఆపద అంటున్నారు, మరి అది నేను చేయగలనా అని అంటావేమో. అది నువ్వే చేయగలవు, నీ చేతిలోనే ఉంది బిడ్డ. నీ జీవితంలో రాబోయే కొత్త సమస్యలు, కష్టాలు అస్సలు నీ దగ్గరకు రానివ్వకు. ఎప్పుడైనా సరే కష్టం అనేది నీకు వస్తున్నప్పుడు దాని నుంచి తప్పించుకునే మార్గం నీకు తెలిస్తే ఆ యొక్క కష్టంలో నీకు ఎలాంటి ఇబ్బందులు రావు కదా అమ్మా. అసలు ఆ కష్టమే నీ దగ్గరకు రాకుండా చేసే మార్గం నీకు తెలిసింది అంటే నీకు ఎలాంటి బాధ దిగులు అస్సలు ఉండదు కదా. నిజమే కదా? అలానే నీ దగ్గరకు రాబోతున్నటువంటి ఇబ్బందులు నిన్ను పూర్తిగా బయటపడేయడానికి, నీ కష్టం నీ దగ్గరకు రాకుండా చేయడానికి ఈరోజు ఒక మార్గాన్ని చెబుతాను. ఇక నువ్వు దానికి సరైనదిగా నువ్వు చేసుకోవాలి. చేస్తానులే బాబా అని నువ్వు నిర్లక్ష్యం చేస్తావేమో. సమయం లేదు బిడ్డ, సరిగ్గా ఒక్కరోజు మాత్రమే ఉంది. నువ్వు ఖచ్చితంగా విని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, అలానే అర్థం చేసుకుని ఆచరించాల్సిందే. నీ జీవితంలో మంచి రోజులు రావాలి అంటే అది నువ్వు వినాలి, చేయాల్సిందేనమ్మా. బిడ్డా, నీ కర్మలకు కారణం కూడా ఇదే. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, సమస్యలకి అన్నిటికీ కూడా కారణాలన్నీ ఇవే తల్లి. ఇది వింటే నువ్వు అదృష్టం పొందే మార్గం నీకు కనపడుతుంది. నీ జీవితం అనేది ఒక మంచి రోజు రాబోతుంది. నీ బాబా చెప్పే సందేశం నువ్వు వింటున్నావు కదా. నీ జీవితం అత్యద్భుతంగా మారేలా చేస్తాను. అలానే నీ కర్మలకు అంతం కూడా నేను ఇవ్వబోతున్నాను. నీ కర్మలకు అంతం ఒక్క రోజులో మారబోతుంది. నీ జీవితం మంచిగా సంతోషంగా ఉండబోతుంది. ఇన్ని చెబుతున్నా సరే నీ మనసులో ఇంకా కూడా ప్రశ్నలు ఉన్నాయా? సరే, ఇకపై వాటికి సమాధానం దొరుకుపోతుందమ్మా. నీకు అన్నీ కూడా నేను అందిస్తాను. ఇక నీ మీ ఇంటిపై లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండబోతుంది. నీ జీవితంలో ఇప్పుడున్నది ఎక్కువగా ఆర్థిక సమస్యలే కదా, ఆర్థిక ఇబ్బందులే కదా నిన్ను అల్లకల్లోలం చేస్తున్నాయి. ఇక అవి తొలగిపోబోతున్నాయి తల్లి. నీకు ఎంత ధనమైతే కావాలో, ఎంత ధనం నీకు అవసరమో అది నువ్వు సంపాదించబోతున్నావు. అది కూడా నీ Sai ఆశీర్వాదంతోనే. స్వయంగా నీ చేతులారా నువ్వు దాన్ని సంపాదించబోతున్నావమ్మా. అంతకుమించి నీకు ఏం కావాలి చెప్పు? నువ్వు కోరుతున్నది కూడా అదే కదా. ఇంకా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా నీకు మంచిగా సలహాలు ఇస్తారు. అలానే నీకు మంచిగా సపోర్ట్ చేస్తారు. అందరూ నీకు తోడుగా ఉంటారు. అవును బాబా, అసలు ఇదే నాకు ముఖ్యమైన సమస్య. ఇది జరిగితే చాలు, ఇంతకన్నా నాకు ఏం కావాలి బాబా, ఏమీ అవసరం లేదు అని అంటావేమో. అప్పటి వరకు నాకు తోడుగా ఎవ్వరూ లేరు అని బాధపడిపోతున్నావు కదా. ఈ విషయం కూడా నాకు తెలుసమ్మా. కాబట్టి ఇప్పటి వరకు నీకు ఒక్కరు కూడా మాట సాయం అనేది కూడా చేయలేదు కదా. అవన్నీ నీ బాబాకు తెలియకుండా ఉంటాయో చెప్పు? అన్నీ తెలుసు. పెద్దవాళ్ల దగ్గర నుంచి చిన్నవాళ్ల దగ్గర వరకు అందరూ కూడా నీతో అనుకూలంగా ఉండడం లేదు కదా. నీ వైపు ఎవ్వరూ నిలబడడం లేదు కదా. అదే కదా నీ బాధ, కంగారు కూడా. ఇక అవన్నీ నేను తొలగించబోతున్నాను తల్లి. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఎన్నో మంచి విషయాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. ఇక దిగులు పడకు. ఇక నీకు చెడ్డ విషయాలు ఎందుకు చెప్పు? నా బాబా నా జీవితంలో చెడు సమయంలో నాకు తోడుగా ఎందుకు లేరు అని ఎందుకు నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు? నీ చెయ్యిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా. నీ నీడ కూడా నా అడుగుజాడల్లోనే నడుస్తుంది తల్లి. కంగారు పడకుండా ఉండు బిడ్డా. జీవితం అంటే మంచి చెడుల కలయికేనమ్మా. అది సాహసమే కదా. జీవితం అంటే మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది. ఏదైనా సరే తల్లి, మంచి వచ్చిన వెంటనే పొంగిపోకు, చెడు రాగానే కృంగిపోయి కుమిలిపోకు, బాధపడుతూ అక్కడే ఆగిపోకు. ఈ రెండిట్లో ఏది జరిగినా ఏది వచ్చినా సరే అది దైవ నిర్ణయంగా భావించు. అన్నీ నీకోసమేనే తెలుసుకో. అప్పుడే కదా నీ జీవితం మారుతుంది. నేను చెప్పినట్లుగానే ఒక్క రోజులో నీ జీవితం మారబోతుంది. సంతోషంగా ఉండు. ఇంతలా చెబుతున్నా నీకు నమ్మకం అనేది కుదరడం లేదు కదా. అయితే కాస్త ఓపిక పట్టి చూడు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న బాధల నుంచి కాస్త ఉపశమనం కలుగుతుంది. అన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. నీ ఇబ్బందులన్నిటికీ కూడా ఈరోజు నేను ముగింపు ఇచ్చేస్తున్నాను. ఇక భయపడాల్సిన అవసరం లేదమ్మా. వెనకడుగు వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ తోటి వారందరూ కూడా నీకు సాయం చేయబోతున్నారు. అవును తల్లి. ఇక నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా?
బిడ్డా, నీతో ఉన్నవాళ్లే నిన్ను కొంతమంది మోసం చేయాలని చూస్తున్నారు. అందరూ నీతో మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ నిన్ను మోసం చేయాలనుకుంటున్నారమ్మా. ఏంటి బాబా ఇలా అంటున్నారు? అందరూ నాతో బాగానే మాట్లాడుతున్నారే, నాతో మంచిగా నడుచుకుంటున్నారే అని అనుకుంటున్నావా? బిడ్డా, అసలు చెప్పాలంటే అది నీ మంచితనమే. నీ మంచితనమే వాళ్ళకి అవకాశాన్నిచ్చింది. దానివల్లే వాళ్ళు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు. అదే వాళ్ళకి ఒక ఆయుధంలో ఉపయోగపడిందమ్మా. నీ అతి మంచితనం ఎక్కువైంది కాబట్టి వాళ్ళు ఇంకా ఇంకా నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. ఇప్పటికైనా సరే తల్లి, కళ్ళు తెరుచుకో. నీ మంచితనం ఎప్పటికైనా సరే ప్రమాదకరమని గుర్తుపెట్టుకోమ్మా. అంత ప్రమాదకరమైన వస్తువుని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు, నీ చుట్టుపక్కల కూడా రానివ్వకు. అలాంటి ప్రమాదకరమైన వ్యక్తులు నీ చుట్టూనే ఉన్నారు. నీ కుటుంబ సభ్యులనో, చుట్టుపక్కల వాళ్ళనో, నువ్వు ఉద్యోగం చేసే దగ్గర ఇలా ఎక్కడైనా సరే వాళ్ళు నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. నిన్ను కొంతమంది దెబ్బతీయాలని కూడా చూస్తున్నారు. అలాంటి వాళ్లతో వీలైనంత త్వరగా నువ్వు దూరం కావాలి. లేదంటే నువ్వే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటివేవీ నీకు ముందుగా రాకూడదు అని నిన్ను హెచ్చరించడానికే ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. ఏదైనా సరే బిడ్డ, నీ కష్టాలు సమస్యలు కేవలం నీకు నువ్వే తీర్చుకోవాలి. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి, ఓదార్పునిచ్చుకోవాలి. నేను ఆ దారిని చూపిస్తాను. ఇక ఆ దారిలో నడవాల్సింది నువ్వే కదా. నీ సత్తా ఏంటో నువ్వు తెలుసుకోవాలమ్మా. నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎవరు ఏమనుకున్నా సరే ఏమాత్రం కూడా వెనకడుగు వేయకు, అస్సలు తగ్గకు. నా అనే వాళ్ళందరూ కూడా నీకొచ్చి ఏమీ పెట్టరు అని గుర్తుపెట్టుకో. కాబట్టి నీ కాళ్ల మీద నువ్వు నిలబడు, సొంతంగా సొంత నిర్ణయాలు తీసుకో. ఇతరులు ఏమన్నా పట్టించుకోకు. నీ దారిలో నువ్వు మంచిగా వెళ్ళిపో. నీ Sai నీకు తోడుగా నీ వెనకనే నీ పక్కనే ఉంటారు. ఇక మనస్ఫూర్తిగా ముందుకు వెళ్ళు తల్లి. ఎవరు అడ్డు వచ్చినా సరే వెనకడుగు వేయకు. ఎవరు చెడుగా మాట్లాడినా సరే అస్సలు పట్టించుకోకు. అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపో. నా బంగారు బిడ్డకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. అలా జరిగేలా నేను చేస్తాను. ఇక భయపడకు, అస్సలు కంగారు పడకు, సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు చెప్పిన మాటలు మీ అందరికీ కూడా నచ్చాయి, అలానే అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.